ఆంధ్రప్రదేశ్లో రవాణా మౌలిక వసతులను మెరుగుపరచడానికి కేంద్ర ప్రభుత్వం భారీగా పెట్టుబడులు పెడుతుంది. అందులో ఒక కీలక ప్రాజెక్ట్ పేరేచర్ల నుంచి కొండమోడు వరకు కొత్త నేషనల్ హైవే NH 167AG. ఈ రహదారి పూర్తి అవ్వగానే గుంటూరు, పలనాడు, అమరావతి ప్రాంతాలకు గేమ్ చేంజర్గా మారనుంది. ఈ హైవే పొడవు సుమారు 49.49 కిలోమీటర్లు. ఇది NH 167A వద్ద కొండమోడు దగ్గర మొదలై NH 544D వద్ద పేరేచర్ల వద్ద ముగుస్తుంది. ప్రాజెక్టు మొత్తం వ్యయం 881.61 కోట్లు. ఈ ప్రాజెక్టును 4 లైన్ నేషనల్ హైవేగా అభివృద్ధి చేస్తున్నారు. పేరేచర్ల కొండమోడు మార్గం గుండా గుంటూరు జిల్లా గ్రామాలు, పలనాడు ప్రాంతం మరియు అమరావతి వైపు రవాణా సౌలభ్యం మరింత మెరుగుపడనుంది. ప్రస్తుతం ఈ ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయి. భూమి స్వాధీనం, అనుమతులు పూర్తయ్యాక ఫుల్ ఫ్లెడ్జ్డ్ వర్క్ ప్రారంభమైంది. హైవే పూర్తవగానే గుంటూరు నుండి నరసరావుపేట, కొండమోడు వరకు ప్రయాణ సమయం 40% తగ్గనుంది. వ్యాపారం, వ్యవసాయ ఉత్పత్తుల రవాణా వేగవంతం అవుతుంది. అదేవిధంగా అమరావతి, హైదరాబాద్ రూట్లతో కనెక్టివిటీ మెరుగుపడుతుంది. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు ఉద్యోగ అవకాశాలు పెరిగే ఛాన్స్ ఉంది. కేంద్ర రహదారి మంత్రిత్వ శాఖ పర్యవేక్షణలో ఈ ప్రాజెక్టు వేగంగా సాగుతుంది. ఎన్హెచ్ఏ కాంట్రాక్టర్ను ఇప్పటికే ఎంపిక చేసింది. 2025 చివరి నాటికి ప్రధాన భాగం పూర్తవుతుందని అంచనా. ఈ హైవే పూర్తయితే పలనాడు జిల్లాకు ఇది ఒక చారిత్రాత్మక మైలురాయి అవుతుంది. ఈ రహదారి నిర్మాణం పూర్తయిన తర్వాత గుంటూరు, పలనాడు ప్రాంతం ఆర్థికంగా కొత్త దశలోకి అడుగుపెడుతుంది. ఇలాంటి మరిన్ని అభివృద్ధి వార్తలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.